Hi friends, welcome back to our channel. Friends, Telangana ప్రభుత్వం మంచి జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుందండి. TS RTCలో 3000 మందికి రిక్రూట్మెంట్2024 తెలంగాణ చరిత్రలోనే అతిపెద్ద ఆర్టీసీ ఈ రిక్రూట్మెంట్ రావడం జరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మహాలక్ష్మి పథకాన్ని అమలు తీసుకొచ్చింది. ఈ పథకం అమల్లోకి రావడం వలన బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య పెరిగి ఆక్యుపెన్సీ నిష్పత్తి 100% పెరిగింది. ఈ నేపథ్యంలో సిబ్బందిపై భారం పెరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కొత్తగా 3000 పోస్టుల భర్తీకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆర్టీసీలో పంపిన ప్రతిపాదనలు ప్రభుత్వం పరిశీలనలో ఉన్నట్టు తెలియజేస్తున్నారు ఉన్నతాధికారులు. దీనికి సంబంధించి ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్ అనేది మన వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఆర్టీసీలో భర్తీ చేయబోయే పోస్టుల సంఖ్య క్రింది విధంగా ఉంటుంది. డ్రైవర్ పోస్టులు వచ్చేసి 2000 పోస్టుల వరకు ఉంటాయి. శ్రామిక్ పోస్టులు వచ్చేసి 743 పోస్టులుగా ప్రజెంటు ఉన్న ఖాళీల ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ 114 పోస్టులకు ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ దీనికి సంబంధించి 84 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ 23 పోస్టులు, మెడికల్ ఆఫీసర్ 14, సెలక్షన్ ఆఫీసర్ సివిల్ 11 పోస్టులు ఉన్నాయి. అకౌంటెంట్స్ ఆఫీసర్ 6 పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఏ పోస్టులకి ఎవరెవరు అర్హులు, దానికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నాయి. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, ఆర్టీసీలో ఇకపై కండక్టర్, డ్రైవర్ పోస్టుల భర్తీకి విడివిడిగా నోటిఫికేషన్ విడుదల చేయరు. ఉద్యోగంలో చేరిన వ్యక్తి అవసరాన్ని బట్టి డ్రైవర్గా మరియు కండక్టర్గా పనిచేయాల్సి ఉంటుంది. ఇందుకోసం డ్రైవర్ కమ్ కండక్టర్ అనే పేరుతో ఉమ్మడి నోటిఫికేషన్ విడుదల చేసే ఆలోచనలో ఈ ఆర్టీసీ సంస్థ ఉంది. దీనిపై అధికారిక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. గవర్నమెంట్, ప్రజెంట్ తెలంగాణ గవర్నమెంటు దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణలు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ రాగానే నేను వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.